గుడ్ మార్నింగ్ అందరికి నా పేరు శ్రీ వైష్ణవి నేను శని కాలేజ్ లో చదువుతున్నాను ఈ రోజు మనకి రేపు ఇంకా ఈరోజు ఉన్నాయి మనము ఇక్కడ ఆటలు చూడొచ్చు అంతా కాలేజ్ మొత్తం ఆడుతున్నారు ఖోఖో ఆడుతున్నారు కబడ్డీ ఆడుతున్నారు త్రోబాల్ ఆడుతున్నారు ఈ రోజు రేపు క్రికెట్ కూడా ఆడతాం మేము సో థ్యాంక్ యూ ఫర్ మై ప్రిన్సిపల్ సార్ అండ్ దీపికా మ్యామ్ గుడ్ మార్నింగ్ అందరికి నేను జూనియర్ ఎంపీసీ మేఘనా ఇక్కడ స్పోర్ట్స్ మీట్ జరుగుతుంది ఇవాళ ఇంకా రేపు Another ba Ardunaru, inka special thanks for Principal Sir and Good morning, one and all present here today. I am is here, and here are the games they are playing: Coco, Kabari, Throwball, Volleyball, and many more. A Special thanks to Principal, Principal Sir and Deepika ma'am for giving this opportunity. Good afternoon to all. Mirana Mohamed Tafik, Senior C C D. लास्ट ईयर भी स्पोर्ट्स मीट था और प्रिंसिपल सर सब लोग स्पोर्ट्स मीट से एवरी ईयर कंडक्ट करते और बहुत अच्छा लगता है हैप्पी फील होता है और मैनेजमेंट भी बहुत थैंक यू और शैलेज सर और मदन सर और दीपिका मैम सबको थैंक यू हमारे लिए एवरी ईयर स्पोर्ट्स कंडक्ट करते और नेक्स्ट ईयर भी स्पोर्ट्स कन्वर्ट करते रहते बहुत अच्छा मजा आता हैप्पी फील करते हैं इसलिए थैंक यू सो मच टू ऑल मैनेजमेंट मेरा नाम नरगिस है मैं सीनियर एम पी सी बी से हूँ हम लोग दो तो दिन से खेल रहे हैं और हम लोग को बहुत मज़ा आया और इसीलिए हम प्रिंसिपल को और पूरे मैनेजमेंट को धन्यवाद बोलना चाहते हैं धन्यवाद गुड मॉर्निंग अंदर की ना पेर सिरी ने सीनियर एम पीसी बी इकड़े इकड़ मन चूसक आटपोटी बहुत घन जो इंका मेमे मत मत एंजा ఆట పోటీలు అన్నీ కామన్ కామనే మేమైతే ఇక మంచి ఎంజాయ్ చేసినాం గుడ్ మార్నింగ్ అందరికీ నా పేరు శ్రీజ నేను సీనియర్ ఎన్పిసిసి చదువుతున్నాను ఈ రోజు మా కాలేజ్ లో స్పోర్ట్స్ మీట్ అవుతుంది టూ డేస్ నుంచి చాలా మంచిగా అవుతుంది ఇంకా ఈరోజు కబడ్డీ ఖోఖో వాలీబాల్ ఆడుతున్నారు బాయ్స్ ఏమో కబడ్డీ ఆడుతున్నారు ఇంకా వాలీబాల్ ఆడుతున్నారు చాలా మంచిగా అవుతుంది థ్యాంక్స్ ఫర్ అవర్ ప్రిన్సిపల్ సార్ అండ్ దీపికా మ్యామ్ నా పేరు దీపి దీపిక నేను ఎంపీసీ సీనియర్ జేఈ నుండిలో చదువుతున్నాను మా కాలేజ్లో ఆటల పోటీ జరుగుతుంది మేము చాలా ఆనందంగా ఉన్నాము మా ప్రిన్సిపల్ సార్ మదన్ సార్కి చాలా థ్యాంక్ యూ ఇది శివశివాణి క్యాంపస్లో జరుగుతుంది థ్యాంక్ యూ సీనియర్ జేఈ నుంచి ఈరోజు టూ డేస్ ఈరోజు నుంచి టూ డేస్ మా కాలేజ్లో స్పోర్ట్స్ ఈవెంట్ జరుగుతుంది వీఆర్ సో హ్యాపీ థ్యాంక్ యూ మదన్ సార్ విఆర్ ఫ్రమ్ శివశివాణి శివాణి జూనియర్ కాలేజ్ థ్యాంక్ యూ ఎవ్రీవన్ థ్యాంక్ యూ హలో ఎవ్రీవన్ మై నేమ్ ఇస్ మెహవీన్ మిన్హాస్ ఐఎమ్ స్టడింగ్ ఇన్ ఎంఈసిబి ఫస్ట్ ఇయర్ तो आज uh, हमारे शिवा शिवानी में सब लोग गेम्स uh, खेल रहे हैं कबड्डी खेल रहे हैं खो खो खेल रहे हैं एंड थ्रो बॉल खेल रहे हैं तो हमें बहुत मज़ा आ रहा है एंड सब लोग बहुत इंजॉय कर रहे हैं सो थैंक यू प्रिंसिपल सर एंड दीपिका मैम फॉर कंडक्टिंग दिस थैंक यू सो मच हेलो आई एम सिरीशा एंड आई एम वर्किंग हियर यज इंग्लिश फैकल्टी एंड टुडे एंड टुमारो हियर शिव शिवानी जूनियर कॉलेज इज गोइंग टू कंडक्ट स्पोर्ट्स मीट అండ్ థ్యాంక్స్ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ టు దీపికా మేడం అండ్ ప్రిన్సిపల్ సార్ అండ్ వీఆర్ వెరీ హ్యాపీ అండ్ డిలైట్ఫుల్ అండ్ వీఆర్ స్పెండింగ్ మచ్ టైం ఓవర్ ద గ్రౌండ్ హియర్ అండ్ థ్యాంక్స్ అలాట్ టు ద ఎంటైర్ టీమ్ గుడ్ మార్నింగ్ అందరికీ నా పేరు శ్రీ వైష్ణవి నేను జూనియర్ ఎంపీసీలో చదువుతున్నాను శివశివాని కాలేజ్లో ఈరోజు అయితే మా కాలేజ్లో గేమ్స్ కండక్ట్ మై నేమే శ్రీధానియ నేను జూనియర్ జై నుంచి నా పేరు నేను కూడా జూనియర్ సో మాకు టూ డేస్ నుంచి స్పోర్ట్స్ మీట్ జరుగుతుంది ఈ రోజు ఫస్ట్ డే సో ఈ రోజు మేము ఖోఖో ఆడినాం ఇంకా కబడ్డీ వేరే కూడా జరుగుతున్నాయి ఖోఖో వచ్చేసి మేము గెలిచాము ఫస్ట్ రౌండ్ లో ఇంకా సెకండ్ మ్యాచ్ ఉంది ఈరోజు మా కాలేజ్ లో ఆటల పోటీలు జరుగుతున్నాయి చాలా ఆనందంగా ఉంది మాకు మేమైతే మస్తు హ్యాపీగా ఉన్నాము మేము जूनियर तो मैं फर्स्ट ईयर में पढ़ता स्पोर्ट्स डे में दो दिन से पूरे गेम्स चल रहे बहुत एंजॉय कर रहे मस्तियों में लगे हुए सारे गेम्स यहाँ पे खो खो कबड्डी क्रिकेट वॉलीबॉल सुबला टूर्नामेंट्स कर रहे हैं यहाँ पे शुभला क्या बोलते हैं

Yes! So, yeah. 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 Uh, good morning to all. My name is Kanna Sau. I am from Junior J, Shwani Shiva Junior College. Today there is a sports meet. We have uh, played Ka Kabaddi. We enjoyed it. And here playing song. We are dancing. And thank you to Principal Sir, Madan Sir. Thank you. Good morning to all. We are from Shwani Shiva College, Junior CCB.

गुड मॉर्निंग टू एवरी वन मेरा नाम भारती है और मैं खोखो टीम की कैप्टन हूँ ये मेरा क्लास जूनियर सी सी है आज हम लोग खोखो खेल रहे हैं हमारे कॉलेज मैनेजमेंट में आ, हमारे लिए दो दिन के लिए स्पोर्ट्स का स्पोर्ट्स रखा है उसमें हम लोग बहुत इंजॉय कर रहे हैं आज फर्स्ट डे है और थैंक यू सो मच हमारे क्लास टीचर लक्ष्मण सर को हमें इतना सपोर्ट करने के लिए और ऑल कॉलेज प्रिंसिपल सर इंचार्ज मैम सबको थैंक यू हमारे लिए ये सब स्पोर्ट्स का अरेंजमेंट करने के लिए थैंक यू, गुड मॉर्निंग एवरी वन मेरा नाम शीतल कुमारी है आज हमारे कॉलेज में आज हमारे कॉलेज में स्पोर्ट्स डे है और दो दिन से स्पोर्ट्स डे चलेगा और आज हम कबड्डी गेम खेले उसमें हम जीत भी गए और बहुत मजा आ रहा है थैंक यू फॉर प्रिंसिपल सर एंड लक्ष्मण सर తెలంగాణ ఫిఫ్టీ కు నమస్కారం ఇక్కడ మేము శివశివాణి జూనియర్ కాలేజ్లో పోటీలు జరుపుకుంటున్నాము అండ్ ఇక్కడ మాకు సెప్టెంబర్ ఫిఫ్త్ కదా ఈరోజు టీచర్స్ డే రోజు పిల్లలతో పాటు మాకు కూడా మంచి ఎంజాయ్మెంట్ పిల్లలతో మంచి ఇంటరాక్షన్ జరుగుతుంది ఇలా క్రియేట్ చేసినందుకు మా ప్రిన్సిపల్ సార్కి అండ్ దీపికా మ్యామ్కి టోటల్ మేనేజ్మెంట్కి చాలా థ్యాంక్ఫుల్ సో ఆర్ ఎంజాయింగ్ ఎ లాట్ హియర్ థ్యాంక్ యూ गुड मॉर्निंग गुड मॉर्निंग एवरी वन मेरा नाम प्रगति है और मैं जूनियर से सी बी से हूँ हमारे कॉलेज में स्पोर्ट्स डे रखे दो दिन रहेगा और सबको हमारी तरफ से प्रिंसिपल सर को और मैनेजमेंट को धन्यवाद

ఆ ఇది సూపర్ ఇది ఇటు చూడండి ఇడి చూడండి ఇడి చూడండి రైట్ ఓకే

ღ켜 Scroll, persecution, grinding і're � mini ৅২��� yup. ੰৗ ཧੇੇ ೈো ཕੇੇ边 ཉhur མ མ མ མ མ མ མ ཚམབ དམ མ མ མ མ མ མ जूनियर कॉलेज लो ఫస్ట్ టైం అన్ని గేమ్స్ కండక్ట్ చేస్తున్నాము ఈ ఇయర్ ఫస్ట్ టైము ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్ ఉంటుంది సో దిస్ ఆ ఫస్ట్ టైం కాబట్టి సెకండ్ టైం కూడా మళ్ళీ కండక్ట్ చేస్తాము కబడ్డీ మా పిల్లలు బాగా ఆడారు సో కబడ్డీ మ్యాచ్ చూస్తుంటే ప్రో కబడ్డీ ఆడుతున్నట్టుగా అంత ఎక్స్పీరియన్స్ పర్సన్ లాగా ఆడారు పిల్లలు సో కంగ్రాచులేషన్స్ టు ఆల్ ద స్టూడెంట్స్ విన్నర్స్ అందరికీ ఓకే అండ్ అక్కడ కూడా మాకు కబడ్ ఖోఖో గర్ల్స్కి ఫైనల్ జరుగుతుంది ఇంకోటి మ్యాచ్ అక్కడ సో అందరు స్టూడెంట్స్ చాలా మంచిగా పార్టిసిపేట్ చేశారు చాలా ఎంజాయ్ చేశారు సో ఇలాంటి గేమ్స్ మళ్ళీ మళ్ళీ కండక్ట్ చేయాలని మా ఫ్యాకల్టీ కూడా మా పిల్లల తరఫున కూడా నాకు రిక్వెస్ట్ వస్తూ ఉన్నాయి సో ఇలాంటి గేమ్స్ ఓన్లీ శివశివర్లో కండక్ట్ చేస్తాను అనుకుంటా నేను సో సో థ్యాంక్ యూ కాదు కదా నువ్వు ఓకే క్లబ్స్ క్లబ్స్ మ్యాచ్ చూడండి అండి రమేష్ సార్ మీరు లోపల ఫైనల్స్ గెలిచినాం అంటే అంత ఈజీ ఏం గెలవలేదు మార్నింగ్ నుంచి మేము ఫోర్ మ్యాచెస్ లైన్ గా గెలిచినాం సో మా ఫైనల్స్ ఇది ఫైనల్స్ కూడా అంతే హార్డ్ వర్క్ చేసి గెలిచినాం సో మా ఈ యొక్క మా బాయ్స్ ప్రతి ఒక్క టీమ్ సపోర్ట్ తోటి మేము ఫైనల్స్ వాలీబాల్ గెలిచినాం అందరికి ఒకసారి కంగ్రాచులేషన్స్ మై టీమ్ సో ప్రౌడ్ ఆఫ్ యూ బాయ్స్ दगर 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 का पापा मैं कोई यार इधर ही गाना यार यार कॉल करता है यार यार क्या करता है यार यार ये क्या करता है यार क्या करता है पैसे पे आज ठीक राइट टू दिस राइट टू दिस इधर आ रेडी बाबू ऐ जी

సో ఇలా మేమైతే ఖోఖో టీం మొత్తం మాకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా జస్ట్ టీం అనేది ఒకటి గేమ్ అయితే అన్నాం పాప మేము కాల్ అయితే తాకింది బట్ లాస్ట్ మినిట్ లో దుర్గా దుర్గా అండ్ ఈశ్వర్ అయితే మస్ట్ ఆడిరు సో సో వీఆర్ జస్ట్ రైడర్స్ బట్ మేమైతే మా బెస్ట్ ఇచ్చాము మా బెస్ట్ ఇచ్చినందుకు మేమైతే విన్నాయి ప్రూవ్ చేసుకున్నాం అండ్ వి ఆర్ జే జేయనే చదువులోనే కాదు అని తా ఆటలలో కూడా తోప అని చెప్పేసి మేము ప్రూవ్ చేసుకున్నాం ఇవాళ అండ్ కొక్కోనే కాదు కబడ్డీ కూడా వి ఆర్ ది వినర్స్ అండ్ వి ఆర్ ది ఫైనల్స్ నేమైతే బాగా ప్రూవ్ చేసుకుంటున్నాము జేయీ వాళ్ళనే స్టడీస్ లోనే టోపాగా అనేది కాదు స్పోర్ట్స్ లో కూడా అహ రెस्पेक्टेड మదన్ చిన్న ఒక చిన్న క్వశ్చను ఈ రెండు కలర్లు వేరు ఆ కలర్స్ వేరు ఎందుకు సార్ ఇప్పుడు మా సీనియర్ జైలా మా సీనియర్ జైలా అయితే ఓకే మేము ఇద్దరం సీనియర్స్ వీళ్ళందరూ జూనియర్స్ మా సీనియర్ జైలో మాకు సపోర్టింగ్ అంటూ ఎవరు ఇవ్వలేరు ఏం లేదు అంతా మాకు సీనియర్స్ జూనియర్స్ అనే డిఫరెన్సే లేదు సో అందుకే మేము మింగిల్ అయ్యాము అండ్ వీళ్ళతో మేము ఆడడానికి ఒప్పుకున్నాము మేము జూనియర్ సీనియర్స్ థ్యాంక్ సో మచ్ నమస్తే నేను మీరు జాడ్య లక్ష్మణ్ ఈరోజు శివశివాని జూనియర్ కాలేజ్ లో స్పోర్ట్స్ అంటే పిల్లలకు ఆడిపిస్తున్నారండి ఒక రెండు రోజులు ఆటలు ఉండబోతున్నాయి ప్రజెంట్ అయితే మనం చూస్తున్నాం ఎక్కడ చూసినా ఒక వీడియో మాత్రం వైరల్ అయింది శివశివాని కాలేజ్ నుంచి మా భువనేశ్వర్ సార్ నిజంగా చెప్తున్నా దాదాపు ఫైవ్ ల్యాక్స్ కంటే ఎబో పోయింది ఆ వీడియో మరి మన సార్ మన దగ్గర ఉన్నారు సార్ నమస్తే నమస్తే అండి ఎట్లా అనిపిస్తుంది సార్ గేమ్స్ ఎలా అనిపిస్తుంది మీకు మంచిగా అనిపిస్తుంది అండి మంచిగా అనిపిస్తుంది శివ శివాని కాలేజీలో కంపేర్ టు ఆల్ కాలేజ్ శివశివాని శివాని కాలేజీలో గేమ్స్ కానీ స్పోర్టివ్ స్పిరిట్ కానీ ఎక్కువగా ఉంటుంది కాలేజీలో ఎక్కువగా ఎక్కువగా ఉంటుంది గమనిస్తే అంద అన్ని కాలేజీలు గమనిస్తే మన కాలేజీలో శివాని జూనియర్ కాలేజ్లో స్పోర్ట్స్ స్పిరిట్ కూడా ఉంటుంది స్పోర్ట్స్ నోన్ ఇస్ ఫైటింగ్ ఈచ్ అదర్ ఎవరీ వన్ అనే స్పిరిట్ తో ఆడతారు పిల్లలకి ప్రిన్సిపల్ సార్ కోఆర్డినేషన్తో ఫ్యాకల్టీ కోఆర్డినేటర్తో అందరూ మంచిగా Could be a uh, discipline uh, everything everything is good as a uh, institution wise and uh, discipline wise and uh, uh, faculty teaching wise also and then sometimes uh, we are cooperating the students also for uh, I mean uh, playing games suppose any faculty is going to be on leave. మన ఫర్దర్ వాళ్ళకి స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తుంటాం ఈ వీక్లీ ఎంకరేజ్ చేస్తుంటాం ఫ్యాకల్టీ లీవ్ ఉన్నప్పుడు కూడా మనం ఎంకరేజ్ చేస్తుంటాం స్పోర్ట్స్ వైజ్ ఇయర్లీ టూ టైమ్స్ స్పోర్ట్స్ ఫెస్ట్ లాగా త్రీ డేస్ టూ డేస్ కానీ మేము కండక్ట్ చేసి ఇక్కడ ఇయర్లీ సంవత్సరానికి రెండు సార్లు రెండు సార్లు కండక్ట్ చేస్తాం అది ఒకటి బిఫోర్ ఫ్రెషర్స్ డే అండ్ బిఫోర్ ఫేర్వెల్ డే ఆల్సో ఆర్ కండక్టింగ్ ద స్పోర్ట్స్ సమ్ టైమ్స్ వేర్ జనరల్ నవే టు డేస్న ಇಫ್ ಓನ್ಲಿ ಸ್ಪೋರ್ಟ್ಸ್ ಕಂಪ್ಲೀಟ್ಲಿ ಸ್ಪೋರ್ಟ್ಸ್ ಓನ್ಲಿ ಅಂಡ್ ಅವ್ ಟುಮಾರೋ ಆಲ್ಸೋ ಸ್ಪೋರ್ಟ್ಸ್ ಟುಡೇ ವಿ ಹ್ಯಾವ್ ಕಂಡಕ್ಟೆಡ್ ಸ್ಪೋರ್ಟ್ಸ್ ಲೈಕ್ ಖೋಖೋ ಗರ್ಲ್ಸ್ ಖೋಖೋ ಅಂಡ್ ದೆನ್ ವಾಲಿಬಾಲ್ ಕಬಡ್ಡಿ ಗರ್ಲ್ಸ್ ಕಬಡ್ಡಿ ಅಂಡ್ ಗರ್ಲ್ಸ್ ವಾಲಿಬಾಲ್ ಅಂಡ್ ಬಾಯ್ಸ್ ಕಬಡ್ಡಿ ಅಂಡ್ ಇಲ್ಲ ಟುಮಾರೋ ವಿವ್ ಕಂಡಕ್ಟೆಡ್ ವಿ ಆರ್ ಗೋಯಿಂಗ್ ಟು ಬಿ ಕಂಡಕ್ಟ್ ಅಂಡ್ ಕ್ರಿಕೆಟ್ రేపు క్రికెట్ ఉంటుంది క్రికెట్ రేపు క్రికెట్తో సమాజం అయిపోతుంది అంటే ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తాం గుడ్ హ్యాబిట్ అంటే పిల్లల్లో ఎడ్యుకేషన్తో పాటు మనకి వాళ్ళకి అప్పుడప్పుడు స్పోర్ట్స్ కూడా ఉండాలనేది మా కాలేజ్ తరఫున మేము ఇన్వాల్వ్ చేస్తుంటాం నిర్వహిస్తుంటాం అంటే డైలీ అంటే ఇయర్లీ టూ టైమ్స్ అనే కాదు వాళ్ళకి ఇయర్లీ టూ టైమ్స్ కాదు ఎప్పుడైనా టీచర్ అని లీవ్ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి

చికెన్ మనం ఎన్విరాన్మెంట్ చూస్తే అర్థమవుతుంది గర్ల్స్ ఒక సైడ్ నుంచి బాయ్స్ ఒక సైడ్ నుంచి చీరింగ్ చేస్తుంటారు డ్యాన్స్ చేస్తుంటారు నో ఇన్ ఎనీ కాలేజ్ వీఆర్ నాట్ సీయింగ్ దట్ ఇప్పుడు బాయ్స్ ప్లే చేస్తున్నారు కబడ్డీ గర్ల్స్ డ్యాన్స్ చేసి చీరింగ్ చేస్తుంటారు లైక్ ప్రో కబడ్డీలో మనం చూసింటాం కదా అక్కడ కూడా ఎంజాయ్మెంట్ ఉంటాయి ఇక్కడ కూడా గర్ల్స్ బాయ్స్ ప్లే చేస్తుంటే గర్ల్స్ డ్యాన్స్ చేస్తుంటారు ఈవెన్ సమాబ్దం సాంగ్స్ పాడుతూ ఉంటారు ఒక సైడ్ నుంచి పిల్లలు పాడుతూ ఉంటారు కాబట్టి మనం ఎంకరేజ్ చేయాలి అంటే స్పోర్ట్స్ ఎంకరేజ్ డెఫినెట్లీ విల్ బీ దేర్ ఫర్ ఆల్ స్టూడెంట్స్ నాట్ ఓన్లీ విన్ అవర్ కాలేజ్ వేరే కాలేజీలు కూడా ఇంట్రడ్యూస్ చేస్తే మంచిది అనుకుంటున్నాను ఎందుకంటే స్పోర్ట్స్ ఉండాలి ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ ఉంటే ఈ విల్ బీ డెవలప్ అంటే ఫ్యూచర్ వాళ్ళు డెవలప్మెంట్ కంపల్సరీ ఉంటుంది ఎడ్యుకేషన్ ఒక్కటే ఉందనుకో ఫర్దర్ కెన్ గెట్ ఇట్ సమ్వేర్ అంటే మనకి నాలెడ్జ్ ఉందనుకోని వెళ్ళిపోయాను అనుకో బాడీతో పాటు మైండ్ ఫిట్నెస్తో పాటు బాడీ ఫిట్నెస్ ఉంటే వాళ్ళ ఫ్యూచర్ ఎక్కువ మోర్ లాంగ్ ఇయర్స్ అంటే వాళ్ళు మోర్ లాంగ్ ఇయర్స్ జీవించడానికి కూడా అవకాశం ఉంటుంది అన్నమాట థ్యాంక్ యూ అండి నాకు ఇచ్చిన అవకాశాన్ని ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ దేర్ ఫ్యూచర్స్ అండ్ దేర్ మీన్స్ నాలెడ్జ్ నాలెడ్జ్ గుడ్ నాలెడ్జ్ ఇన్ ఫ్యూచర్ దట్స్ ఓకే యూ సో వెల్కమ్ వెల్కమ్ థ్యాంక్ యూ అండి ఇది మన భువనేశ్వర్ సార్ గురించి తెలుసుకున్నాం కదా ఎంత ఇప్పుడు కూడా నిజంగా చాలా యాక్టివ్ గా ఉంటారు సారు ఎప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం చూడండి చూస్తూనే ఉండండి శివ శివాని జూనియర్ కాలి どうですか